తిరుపతి జిల్లా వాకాడు మండలం కూటమి ప్రభుత్వంలోని నాయకులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొడవలూరు భక్తవత్సల రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని కూటమి నాయకులు ఘాటుగా స్పందించారు. వాకాడు మండల కేంద్రంలోని సర్వ స్వర్ణముఖి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దువ్వూరు మధుసూదన్ రెడ్డి, పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి మాట్లాడారు. పైకి పెద్ద మనుషులా నటిస్తూ కుట్రలు చేసి పేదవారిని ఇబ్బంది పెట్టింది నువ్వే కదా అని భక్తవత్సల రెడ్డిపై విమర్శలు చేశారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జనసేన అధ్యక్షులు శివకుమార్, టీడీపీ సీనియర్ నాయకుడు రమణపై అక్రమంగా కేసులు పెట్టించి ఇబ్బందులకు గురి చేసి ఏమి తెలియనట్టుగా నీతులు చెబితే సరిపోతుందా అంటూ చమత్కరించారు. పేదవారికి మంచి చేసేవాడివి అయితే రెండు వేల ఏడు ప్రారంభమైన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం రెండు వేల ఇరవై మూడు వరకు బాలిరెడ్డిపాలెం గ్రామంలో ఎందుకు నిర్వహించలేదని ప్రశ్నించారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు నువ్వు నీ ఆత్మీయుడు దువ్వూరు భాస్కర్ రెడ్డి తప్ప వైసీపీలో ఎవరు బాగుపడలేదని ఆరోపించారు. మండలంలో ఎంతమందిని అక్రమంగా జైలుకు పంపించావో అందరికీ తెలుసన్నారు. జెడ్పీటీసీ సభ్యుడు రౌతు రామకృష్ణ కూడా నీ వెన్నుపోటుకు బలై కేసులో ఇరుక్కోవడం జరిగిందని, అసలు కేసులో ఇరుక్కునేందుకు కారణం నువ్వే అన్నారు. రాజకీయంగా తప్పుడు కేసులు పెట్టించే దురుద్దేశం కూటమి నాయకులకు లేదని, ఇలాంటి తప్పుడు ఆరోపణ చేస్తే విలువలు కోల్పోతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి దోసకాయల కృష్ణమూర్తి, మాజీ జెడ్పీటీసీ బత్తిన ప్రమీల, దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, భుజగేంద్ర, కాటంరెడ్డి రామలింగారెడ్డి, తుమ్మల మోహన్ నాయుడు, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మొన్న ఏపీఓ గారి మీద దౌర్జన్యం చేసి ఏపీడీఓని కూడా అమ్మనా బూతులు తిట్టి, అధికారులు తిట్టి, అధికారులు చేస్తున్న నిధులకి విధులకి ఆటంకాలు కల్పించిన దానికి ఏపీఓ గారు పోయి కంప్లైంట్ ఇచ్చాడు. అదే ఏపీడీ ఏపీఓ గారు కంప్లైంట్ ఇచ్చారు. అదే ఏపీడీఓ గారు కూడా మీరు అమనాభూతులు తిట్టి అన్నీ కూడా చేశారు. ఆయన పోయి మళ్ళీ కలిస్తే కూడా మీరు ఇదిగోవాలి, ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉండరు, అడిగే హక్కు మీకు ఉంటుంది. కానీ మీరు అధికారుల్ని అమరాభూతులు తిట్టడం కరెక్ట్ కాదు. ఏ రాజకీయ పార్టీ నాయకుడు వాళ్ళకి ఇది చేయలేదు. ఎందుకంటే వాళ్ళు తిట్టారు, వాళ్ళ విధులకు ఆటంకం కల్పిస్తారు కాబట్టి వాళ్ళు మామూలుగా కంప్లైంట్ ఇచ్చారు, అంతవరకే. మీరు గతంలో మీ జెడ్పీటీసీ అని చెప్పి మీరు చెప్తున్నారు, దీనికి క్యాస్ట్ ఫీలింగ్లు ఎవరు పోయకూడదు. దళితుడు అంటున్నారు, దళితులకి దీనికి సంబంధం. ఇప్పుడు అంటే ఏపీఓ కూడా దళితురాలే. మీరేం చేశారు? రెచ్చగొట్టి వదులుతున్నారు జనాల్ని. గతంలో కూడా అదే చేశారు. మీరు మీ జెడ్పీటీసీ చేసిన అరాచకాలు మీకు తెలియదా? ఇంతకు ముందు ఎన్ని అరాచకాలు చేశారు ఇప్పుడు చెప్పాడు కదా, వాల్మేటి వాసే వాళ్ళ తమ్ముడే ఏమేమి చేశాడు అనేది మీకు అందరికీ చెప్పాడు. అదేవిధంగా గతంలో మాజీ సర్పంచి, తెలుగుదేశం సర్పంచ్ని హత్యాయత్నం చెప్పారు, చెయ్యరకు కొట్టారు. మరి అదే రామకృష్ణ అనుచరులే కదా, మరి మీరు ఆ రోజు ఎందుకు ఖండించలేదు? ఆ రోజు మీరు ఖండించుంటే ఈ రోజు ఇంత దూరం రావు కదా, రెచ్చిపోరు కదా. అధికారి దగ్గర పోయి సమస్య చెప్పుకున్న దాంట్లో తప్పులేదు. అధికారులను అమరావతిలో అడగడం తప్పు కదా.
అది వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన దానికి రాజకీయాలు కూటమి నేతలు చేస్తున్నారనడం మీరు చెప్పుకునేదానికి ఏమి లేక, ఖండించేదానికి ఏమి లేక కూటమి మీద బలవంతంగా రుద్దుతున్నారు, తప్పుడు కేసులు పెడతారు. ఆ సంస్కృతి మీది. గతంలో ఎంతమందిని ఇబ్బందులు పెట్టిన సంగతి మీ మనస్సాక్షిగా చెప్ తెలుసు. అది మీరు ఎంతమందిని ఇబ్బందులు పెట్టారు, ఎంతమందిని ఏం చేస్తారు అనేది. ఉపాధి హామీ పనిలో ఏదో వాల్మీట్లో అవినీతి జరిగిపోయింది ఇప్పుడు. గత ఐదేళ్లలో మీరు ఉపాధి హామీ పనిలో ఎంత అవినీతి అక్రమాలు చేశారో అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ మధ్యనే వాకాట్లో మీటింగ్ జరిగింది, ఆడిట్ జరిగినప్పుడు కల్లూరు కానీ, అదే వాల్మేడు కానీ, ఇంకో ముట్టింపాకు కానీ ఎంత అరాచకం చేసి ఎంత ఇది తిన్నారో తెలుసు. వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేరు? పేదోడికి అన్యాయం జరుగుతుంది, పేదోడికి మేము న్యాయం చేయాలని అడిగిన దానికి మా మీద అక్రమ కేసులు పెట్టారని మాట్లాడుతున్నారే. మరి ఆ రోజు పేదోడికి అన్యాయం చేసి పేదోడి పేరు చెప్పుకొని నేను పెట్టిన ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్ నేను మాట్లాడుకొని ఆ సొమ్ముని, పేదోడి సొమ్ముని ఇద్దరం పంచుకుంటున్నాం అనేది మీకు తెలిస్తే మీరు ఎందుకు ఆ రోజు ఖండించలేదు? ఇది పేదోడికి చెందాల్సిన డబ్బులు మనం ఎందుకు తింటున్నాము, ఇది కరెక్ట్ కాదు, పేదోడికి చేరాలా అని మీరు ఎందుకు ఆ రోజు ఖండించలేదు? ఆ రోజు సమర్థించారా? అంటే ఆ రోజు మీకు వాటా వస్తుందనే, ఈ రోజు వాటా రాలేదనే మీరు పేదోడికి మేము సహాయం చేస్తున్నారు, ఆ పెన్షన్ ఆరు నెలలు పట్టింది ఇప్పించేదానికి. అదేవిధంగా నీ సొంత ఊర్లో ఒక ఆమెకి భర్త చనిపోయాడు, మరి విడో పెన్షన్ రావాలి కదా, మరి ఎందుకు ఆపావు అంటే నీకు ఓటే లేదు. సచివాలయ సిబ్బంది నీ మాట వింటున్నారు కాబట్టి కంప్యూటర్ల దాంట్లో తప్పు కొట్టించి మేము అడుగుతుంటే దాన్ని ఎంటర్ కాలేదు ఎంటర్ కాలేదు అని చెప్పింది చెప్పించింది నువ్వే కదా ఎంపీడీఓ, గతంలో ఉన్న ఎంపీడీఓ దగ్గర కూడా. అటువంటి ఎదవ పనులు, ద్రోహం పనులు పేదోడికి మేము ఎక్కడ అన్యాయం చేయడం లేదు. రాజకీయం రాజకీయమే, పేదోడు పేదోడే, పేదోడికి చెందాల్సింది పేదోడికి చెందాల్సిందే. పేదోడికి పార్టీలకి ఎలాంటి సంబంధం లేదు. వాడు అభిమానం, వాడు ఎవరికైనా ఓటేసుకోవచ్చు. నీ కుతంత్రులు కుట్రలతో కూడా కూటమి ప్రభుత్వంలో ఏ నాయకుడు లేడు రాజకీయం చేసేదానికి. నువ్వు పైకి మాత్రం నటిస్తూ పెద్ద మనిషి తరహాలో ఉండి ఎవరిని కలబెట్టాలా, ఎవరిని ఎక్కడ దొక్కాలో అదే సంస్కృతిని ఇంకా కొనసాగించాలంటే నీ తరం కాదు, అయిపోయింది అది. ఏపీఓ మీద కూడా మీకు ఎందుకు కక్షపూరితం అంటే ఇప్పుడు బాలిడిపాలెం కానీ ప్లస్ అది జమీన్ కొత్త ఎక్కడ వస్తుంటాము, మీరు కొంత ల్యాండ్ ఆక్రమించుకున్నారు. గంగలపాలెం రైతులు కానీ ప్లస్ బాలిడిపాలెం వాళ్ళు కానీ ఎంఆర్ఓకి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాన్ని ఆ గుంట సవరం చేస్తుంటే దాన్ని బయట పెరిగి దాంట్లో ఉపాధి హామీ పని పెట్టారు. అది కూడా మీకు ఒక కక్ష ఉంది అధికారుల మీద. మరి ఇంకా నా మాట చెల్లుబాటు కాలేదు, నా ఊర్లో చూస్తే సొంత పని పెట్టారు, నేను వద్దంటే ఈరోజు నా భూమిలోనే ఇది పెట్టారు.
ఉపాధి హామీ పని పెట్టారు అంటే పేదవాడికి ప్రభుత్వ భూములు ఉపాధి హామీ పని పెట్టకుండా ఒరిజినల్ పట్టాలని పెడతారా? అది మీ మీరు గుర్తుంచుకోండి. మీరు అడగండి ఒకసారి ఏమైనా మీకు ఆ విషయం తెలియదా? అందువల్ల మీరు అధికారులు పెట్టారు. అదేమంటే ఎంపీడీఓకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూర్చొని కేసు కట్టించారు. ఎంపీడీఓని ఎస్ఐ గారు విచారిస్తారని మాకు తెలియదు. మేమేదో మా పని కోసం మేము వచ్చాం, ఏదో ట్రాన్స్ఫర్స్ అయి ఉన్నాయంటే ఎవరు పోతున్నారు ఏంది, మాకు ఏఎన్ఎం పోస్టే లేదంటున్నారు కొండూరికి, ఎందుకు లేదు, నాకు ఆ కాగితం కావాలని వివరాలు అడిగేదని నేను ఆ సమయానికి ఎస్ఐ గారు వచ్చారు. సరే వాళ్ళు ఏదో మాట్లాడకుండా నేను ఎడంగా పోయి కూర్చున్నాను. అంటే వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు మన దగ్గర ఉండకూడదు కదా అని దాన్ని కూడా మీరు భూతద్దంలో చూపిస్తున్నారు. మీతో కూడా క్రిమినల్ మెంటాలిటీ అయితే మాకు లేదు. మీరు మళ్ళీ ఇసుకల గురించి మాట్లాడారు. ఇప్పుడు తెలుగుదేశంలో ఏదో అవినీతి జరిగిపోతుంది, ఇసుక మొత్తం ఎవరంటే వాళ్ళు దోలేస్తున్నారు, ఇంకోటి దోలేస్తున్నారు. ఇసుక ఎక్కడా లేదు. గొడవ పోతే ఈరోజు ఏ రూపాయలు ఏ పేదోడైనా ఆడ లోడింగ్ ఖర్చు కడితే నీ ఇంటికి వచ్చి చేరుతుంది. అది సొంత బండి ఉంటే సొంత బండిలో పోసుకోపోతాడు, బాడీకి అయితే బాడీ ఇస్తాడు. అదేం అక్రమం కదా. మీతో కూడా ఏడు నుంచి ఎక్కడో డంపింగ్లు చేసి ఒక ట్రాక్టర్ని పదివేలకి ఐదు వేలకి అమ్మల. మీరు ఇక్కడ అదే కూడా కొండాపురం దగ్గర ఇక్కడ ఇసుకెత్తి అన్ని డంపింగ్లు చేసి అమ్మినా మీరు దగ్గరలో మీ బారెడ్డిపాలెం దగ్గర రాత్రుల్లో మీ హై స్కూల్ వెనక నుంచి మీ పర్మిషన్తో తమ్మినిపట్నం దాకా ఇసుకపోయింది అందరికీ తెలుసు. మీకు
మీడియా మిత్రులకి, కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మీడియా ముందరకు వచ్చి సుమారుగా గత ఆరేడు సంవత్సరాలు అయిపోతుంది. నేను ఎక్కడన్నా ఈ మధ్య మీటింగుల్లో ఒకటి ఆరో మాట్లాడేదే కానీ మ్యాక్సిమం రెండు పంతొమ్మిది తర్వాత ఎవరన్నా నాకు మీడియాలో ప్రత్యేక అభిమానులు ఉన్నా, నాకు మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు కూడా ఒకటి ఆరో మాట్లాడమన్నా కూడా వద్దులే, నేను మీడియాకి పర్సనల్గా మనం ఏమైనా కూర్చొని మాట్లాడుకున్నాం, టిఫిన్ చేద్దాం, భోజనం చేద్దాం అని చెప్పి తప్పించుకొని మన పని ఏదో మనం చేసుకుంటున్నాం. అయితే నిన్న భక్తవత్సల రెడ్డి దళిత మహిళల మీద కేసు పెట్టారు, ఈ ఈ సాంప్రదాయం కొత్త సాంప్రదాయాన్ని తెచ్చారు కూటమి ప్రభుత్వం అని చెప్పారు. దళిత మహిళల మీద ఈ సాంప్రదాయాలు తెచ్చిందే భక్తవత్సల రెడ్డి. ఎటంటే భక్తవత్సల రెడ్డి మా ఊర్లో అటెంప్ట్ మర్డర్ కేసుల్లో ఐదు మంది మహిళల మీద పెట్టించాడు, అసలు వాళ్ళకి సంబంధం లేకుండా. ఈ సాంప్రదాయం మన రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన తెచ్చాడా, మేము తెచ్చామా? అదేవిధంగా అధికారులతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎత్తుకుంటే నా మీద ఒక సెక్రటరీ మీద చేత కేసు పెట్టించాడు, ఒక డిఈ మీద చేత కేసు పెట్టించాడు, ఇదే అధికారుల చేత. అయితే ఎందుకంటే దాని గురించి కూడా చెప్తారు. అదేవిధంగా మా ఊర్లో పంచాయతీ సెక్రటరీ దగ్గర కేసు పెట్టించి మా వాడిని కోటయ్య అనేవాడిని జైలుకి పంపించాడు. అదేవిధంగా ఒక విఆర్ఓ దగ్గర కేసు పెట్టి మా కార్యకర్త రమణయ్యని జైలుకి పంపించినాడు. ఈయనేమో ఇవన్నీ చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లున్నాయి.
దెయ్యాలు ఏదాలు వర్ణిస్తున్నాయి కేడీ రెడ్డి మాట్లాడుతుంటే. కేడీ రెడ్డి అంటే తప్పుగా బాగుండి కొడవలూరు దామోదర్ రెడ్డి. ఈ కేడీ రెడ్డి ఈ కేడీ రెడ్డికి ఈ కేడీ రెడ్డి చేసే పనులన్నీ ఎట్టాడి పనులు ప్రజా మీకు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున తెలుసు. గతంలో జమీన్ కొత్తపాలెంలో నేను లేకపోయినా నా మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టించడం, మా ఊర్లో పోలీసులు పంపించి ఇళ్లల్లో పోలీసులు దూరి ఎంత అరాచకాలు చేశారో మీకు తెలుసు. అప్పుడు కూడా ప్రతిఘటించాము మేము. నువ్వేం చేసావో మేము తిరగబడ్డాం. అయితే ఇప్పుడు ఇట్లా చాలా నీతిమంతుడిలాగా మీరు చెప్తుంటారు, మీ మీడియాలో కూడా మీరు కూడా మాట్లా రాస్తుంటారు ఏమని, మాటల మాంత్రికుడు, సీనియర్ నాయకుడు. వెరీ గుడ్, మాటల మాంత్రికుడు అతను. తప్పుని ఒప్పుగా చేసి చెప్పగలడు, మసిపూసి మారేడుగా చేయగలడు, ఆరు నూరు చేయగలడు, నూరు ఆరు చేయగల సమర్థుడు భక్తవత్సల రెడ్డి. ఆ కేడీ రెడ్డి మాట్లాడేటివన్నీ మండలం అంతా తెలుసు. ఈ కేడీ రెడ్డి ఏం చెప్పినా కూడా బాగా మాటలు నేర్చి సున్నితంగా నైస్గా చెప్పి ఈ ఏం చెప్తాడని మండల ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే అతని గురించి ఎవరికి తెలియదు. ఈ మండలంలో నలభై నేను సీనియర్ నాయకుడిని, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, నేను వీరుడిని సూర్యుడిని, పేద ప్రజల కోసం న్యాయం చేస్తాను అని చెప్పారు. అయితే ఇక్కడ ప్రధానంగా కేసు పెట్టేదాని మీద ప్రెస్ మీట్ పెట్టండి నా పెట్టారు. జడ్పీటీసీ మీద నలభై వేలకి చేశారండి. అయితే నువ్వు కూడా ఉండవు స్పాట్లో, ఎవరున్నారు? కేడీ రెడ్డి కూడా కూర్చో ఉన్నాడు. కానీ కేడీ రెడ్డి మీద కేసు పెట్టలేదు. ఇది రాజకీయ కేసు అయితే కేడీ రెడ్డి మీద భయపడి ఏమన్నా పెట్టలేదా మేము? నువ్వేమన్నా ఆజానుబాహుడివా? నిన్ను చూసి ఏమన్నా భయపడి నీ మీద కేసు పెట్టలేదా? మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే, మా ఇన్వాల్వ్మెంట్ లేదు. ఒక అధికారిని వాళ్ళు అసభ్యంగా ఒక జడ్పీటీసీ ఆయనతో కూడా వచ్చిన అనుచరులు తొందరపడి మాట్లాడేశారు. ఎవరు చెప్తే మాట్లాడారు, నువ్వు చెప్తేనే మాట్లాడారు. రామకృష్ణ వాళ్ళు వాళ్ళ నాయన టైం నుంచి మా వర్గం వాళ్ళు. వాళ్ళ నాయన భక్తవత్సల రెడ్డిని ఏట అవతల తిరగనిచ్చేవాడు కాదు, పక్కా మా మా వర్గం ఆయన. అయితే రామకృష్ణ వచ్చి రెండు వేల పదమూడులో వాళ్ళ అమ్మని పంచాయతీ సర్పంచ్గా పెట్టాలని వచ్చాడు. అయితే రామకృష్ణ ఒక కోరిక ఉండేది, నాకు చాలా మంచి మిత్రుడు. నాకు ఏం కోరుకునేదంటే ఒక్కసారన్నా మా ఈ ఊర్లో మా మా ఇంట్లో మా కుటుంబంలో సర్పంచ్ ఉండాలా అని. నేనేం చెప్పానంటే ఆ రోజు రెండు వేల పదమూడులో ఇదే భక్తవత్సల రెడ్డి, నేను, దుర్గ దశరెడ్డి, ఇంకో శ్రీధర్ రెడ్డి కలిసి ఈ రామకృష్ణ వాళ్ళ అమ్మని మా మనిషి అయినా కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల అక్కడ నాకు లోకల్గా ఉన్న వెంకట సుబ్బారెడ్డితో చిన్న వివాదాల వల్ల రామకృష్ణ వాళ్ళ అమ్మని ఓడించాల్సిన ఓడించాల్సిన పరిస్థితి అయింది. రామకృష్ణ వాళ్ళ అమ్మ బాధపడ్డది, నేను గెలవాలా, నేను రెండు వేల ఆరులో పంచాయతీ పోటీ చేసినప్పుడు నేను గెలవాలని దేవుణ్ణి మొక్కింది వాళ్ళ అమ్మ. ఆమెను చూస్తే గబుక్కుమనేది ఎప్పుడన్నా నేను నేనే ఓడించాను, నేను గెలవాలని కోరుకున్నది ఒకప్పుడని. కానీ రాజకీయాల పరిస్థితులు ఆ విధంగా వచ్చాయి, ఆ రోజు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రామకృష్ణను ఓడించిన తర్వాత అతను ఏం చేస్తాడంటే వీళ్ళతో వాళ్ళతో డబుల్ గేమ్ ఆడుతూ ఉంటాడు. ఇప్పుడు తర్వాత ఈ ఎలక్షన్ ఎప్పుడైతే అయిపోయిందో నాకు శత్రువు అయిపోయాడు రామకృష్ణ, ఓడిపోయింది కదా, ప్రధాన పాత్ర నేను పోషించాను కాబట్టి అక్కడ శత్రువు అయిపోయి భక్తవత్సలుడితో కలిసి మా బాస్ మా బాస్ అంటాడు. ఎవరు? రామకృష్ణ. ఈ ఇతనికి కుడిమిస్తే పండగ, అలపు సంతోషి నా తోపుటు, ఎవరు రెచ్చగొడితే రెచ్చిపోయి అధికారం మీదకైనా వెళ్తారు, ఊళ్ళో వాళ్ళ మీదకైనా వెళ్తాడు. చదువుకున్నాడు అనే అయితే చదువుకున్న ఉన్నత ఉన్నత చదువులు చదువుకున్నా కూడా అది బై నేచర్ పుట్టుకతో వచ్చేది. నాకు కూడా ఎంత తొక్కు పెట్టినా ఒరిజినాలిటీ వచ్చేస్తూ ఉంటుంది బయట అప్పుడప్పుడు. అట రామకృష్ణ అని అనేక సార్లు పక్కలో పెట్టుకుని పొడిచింది మేమా నువ్వా? రామకృష్ణ మనస్సాక్షి తెలుసు, మరి అవునే చెప్పాడు ఇందాక. భక్తవత్సలుడి మనస్సాక్షి తెలుసు. అతను పోరాటం చేశాడు, బీజీఆర్ఎల్తో ఒక నాలుగు ఎకరాల గ్రామానికి ఇప్పించి గ్రామానికి ఇప్పించి ప్లాట్లు ఇప్పించి ఇల్లు ఇప్పించాలని ప్రయత్నం చేశాడు. బీజీఆర్ఎల్కి నువ్వు సపోర్ట్ చేసి రామకృష్ణకి ఎక్కడ మంచి పేరు వస్తుందో నువ్వు పొడవలేదా అని అడుగుతున్నా భక్తవత్సలుడి స్ట్రైట్ గా. ఇదే రామకృష్ణకి అనేక కేసుల్లో నువ్వు వ్యతిరేకంగా చేయలేదా అని అడుగుతున్నా. ఇదే రామకృష్ణకి నిన్న నువ్వు అదే స్పాట్ లో ఉండి అదే ఏపీఓకి నువ్వేం చెప్పావు? వీళ్ళు మరీ ఓవర్ అయిపోయారమ్మా, అసభ్యంగా మాట్లాడారు నిన్ను, వీళ్ళ కర్మ అనుభవిస్తారు అని పరోక్షంగా వాడిని ప్రోత్సహించింది నువ్వు కదా అని అడుగుతున్నా భక్తవత్సలుడి. ఏపీఓని ప్రోత్సహించింది నువ్వు కదా అని అడుగుతున్నా నేను. నీ మీద కేసు పెట్టలేదు ఏపీఓ, నువ్వు కూడా స్పాట్ లో ఉంటావు, నీ మీద ఎందుకు పెట్టింది? రాజకీయం అయితే నీ మీద కూడా మేము పెట్టించుండాలి, నువ్వు ఉన్నావు స్పాట్ లో. ఇదే ఒక పోలీస్ అధికారి నువ్వు ఫోన్ చేసి నేను ఎంత కంట్రోల్ చేసినా రామకృష్ణ వాళ్ళతో కూడా మనుషులు తీసుకొచ్చి అసభ్యంగా మాట్లాడాడు, నాకే నాకే బాధ వేసింది, సారీ చెప్పాను అమ్మాయికి. నువ్వు నీ స్నేహితుడు నీ ఆత్మీయుడు భాస్కర్ రెడ్డి మీరిద్దరు తప్పితే వైసీపీలు ఎవరన్నా బాగుపడ్డా? కోట్ల రూపాయల వర్కలు మీరే చేసుకున్నారు, మేము వర్కలు చేయము, మేము కాంట్రాక్టులు చేయము, మేము చిన్న చిన్న రాజకీయాలు చేస్తాం, చిన్న చిన్న నాయకులు మేము. నీ తోపుటు ఈ తోటి అబద్ధాలు చెప్పలేము మేము. మనసులో ఏముందో బయట అదే వస్తుంది మాకు. ఎన్ని కేసులు పెట్టావు భక్తవత్సలుడి మా మీద? నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించలేదా నాకు సంబంధం లేకుండా? మా మీద పదిహేడు మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టించలేదా? ఊరూరు తిరిపి తిరపలేదా? ఆడవాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు పెట్టించావు? మండలంలో ఎంతమందిని జైలుకు పంపించావు? మళ్ళీ ఈ రోజు వచ్చి వద్ద నారీ పతివ్రతలాగా ఈ రోజు నీకు అధికారం లేకపోతే వచ్చి నీతులు చెప్తావా మాకు? నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించు, తప్పు చేస్తే క్వశ్చన్ చేయి, దాంట్లో ఏం మేము కాదంటలేదు. నీ మాటలు నమ్మే పరిస్థితిలో వాకాడు మండలంలో ఎవరు లేరు. ఇంకా పోతే చాలా ఉన్నాయి, ఇంకా రియాలిటీగా చాలా మాట్లాడగలను. నిన్ను నమ్మి నీ జడ్పీటీసీ నువ్వే పొడిచావు, మేం కాదు. అతను ఈ రోజు కేసుల్లో ఎదుర్కొనేదానికి, అతను కనిషలు ఎదుర్కొనేదానికి నువ్వే ప్రధాన కారణం. మీడియా పరంగా చెప్తున్నా, కాదంటే పబ్లిక్ విచారణ పబ్లిక్ విచారణ నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఏపీవీతో ఏం చెప్పావు, పోలీసుతో ఏం చెప్పావు, నీ పేరు లేదు, మేమే కానీ కేసు కట్టించుంటే నీ పేరు కేసు నీ పేరు నువ్వు కేసులో ఉండాలా? మీరందరూ ఆలోచించండి. మా మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాకు ఎవరన్నా శత్రువు ఉన్నాడంటే, మాకైనా కూడా మమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టారంటే, గతంలో మమ్మల్ని రాజకీయంగా కేసుల పరంగా అనేక రకంగా ఇబ్బంది పెట్టారంటే భక్తవత్సలుడే. ఆయన పేరు ఉందా దాంట్లో? తప్పుడు కేసులు అంటాడు. నువ్వు చేసే పనులన్నీ మాకు ఆపాదిస్తావేందా నువ్వు కేటీ రెడ్డి?
ఏం తింటున్నావు నువ్వు కడుపుకి? ఆలోచించు. ఏదంటే అది మాట్లాడి తినేదానికి సిద్ధంగా లేవు. మంచి పద్ధతి కాదు. వయసు వచ్చింది నీకు, బుద్ధి రాలేదు. ఇంకేమైనా చేత కాకుండా మా మీద కానీ నిందలేస్తే పరిస్థితులు అనుకూలంగా ఉండవు, జాగ్రత్తగా ఉండని చెప్పి మీ మీడియా మిత్రంగా హెచ్చరిస్తున్నాం.